పల్నాడు జిల్లా నసరాపేట మండలం నా పేరు మందడుపు వెంకటకృష్ణ మాది పాలపాడు గ్రామం కలెక్టర్ గారికి ఆర్డిఓ గారికి ఎంఆర్ఓ గారికి ఎస్పీ గారికి తెలియజేయటమైనది నేను గతంలో కలెక్టర్ ఆఫీస్లో స్పందనాలు అజ్జీవి పెట్టడం జరిగింది నా భార్య వల్ల మా అత్తమామల వల్ల వాళ్ళ కుటుంబ సభ్యుల వల్ల నాకు ప్రాణహాని ఉంది గతంలో నన్ను ఒత్తిడి చేసి నా ప్రాపర్టీ కాగితకాలు తీసుకొని నా ప్రాపర్టీ కాగితకాలు రాపించుకొని అవి చల్లలేదని అమ్ముకోవడానికి ప్రయత్నించక మళ్ళీ మా నాన్న చేత రాపిచ్చుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా రాపిచ్చుకొని మా నాన్న చేత సంతకం పెట్టించుకొని నాది కొద్దిరి సంతకం పెట్టి అమ్ముకోవటం ప్రయత్నించినారు ఈ లోపల నేను స్పందనాలు అజ్జీవి పెట్టకంగా మా సమస్యని పరిష్కరించి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది ఆ కౌన్సిలింగ్లో మా నాన్న డాక్యుమెంట్ తీసుకొచ్చి చూపించడం జరిగింది ఆ తర్వాత అవి చల్లవని తెలిసినాక ఒక స్పందనాలో కౌన్సిలింగ్ జరిగేటప్పుడు ఆ అగ్రిమెంట్ పేపరు చల్లవని తెలిసినాక ఆ తర్వాత నా కూతురు ద్వారా దగ్గర అయ్యి నాకు కుటుంబం మొత్తం కింద అప్పు ఉంటే అవి మా నాన్న రాసి ఇచ్చిన మా నాన్న తరంతరమైన రాసిచ్చిన డాక్యుమెంట్ లింగంట గ్రామంలో మా పక్కన అతని దగ్గర దాచిపెట్టడం జరిగింది ఎందుకంటే నా తండ్రి పట్టించుకోక తల్లిదండ్రులు లేక తాతయ్య నాయనమ్మ లేక నేను నా తెల్లు పెళ్లి చేసి నేను పెళ్ళిళ్ళు చేసుకోవడం నా కుటుంబం ఖర్చుల కోసం అప్పు చేయడం జరిగినది ఆ డాక్యుమెంట్ విడిపియడం కోసం మా మామయ్యాలు మూడు లక్షల యాభై వేలు తెచ్చి కట్టి ఆ డాక్యుమెంట్ కాగితకాలు తీసుకుపోయి మా నాన్న తరంతరం అని ఉన్నా కానీ మేము డబ్బులు కట్టాము నువ్వు మీ బాబాయోలు మీ నాన్న వాళ్ళు కాదు నువ్వేం చేస్తావో మా కూతురు జీవితం ఏందని నన్ను ఒత్తిడి చేసి బలవంతంగా రాయిపెట్టడం జరిగింది సచివాలయంలో మా డాక్యుమెంట్ ఇద్దరివి రిజిస్ట్రేషన్ వస్తున్నాయని ఆధార్ కార్డులు ఇచ్చి ఆ కాగితకాలు ఇవ్వడం జరిగింది రాసి ఇచ్చిన కార్డ్ నుంచి వాళ్ళ ప్రవర్తన లేదు అందుకని ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి అజీ పెట్టడం జరిగింది అజ్జీ పెడితే లింగుంట గ్రామంలో పెదిరెడ్డి గారు మీ మావయ్యలు డబ్బులు కట్టినారు కదా మీ మావయ్యలు డబ్బులు కట్టేస్తే పరిష్కరించి నీ పేరు రాద్దామని చెప్పడం జరిగింది కానీ ఏంటంటే నేను అప్పు తెచ్చో ఇంకోసారి తెచ్చో డబ్బులు తీసుకొస్తే మా మావయ్యలు తీసుకొచ్చిన కాగితకాలు ఇస్తారో ఎవరో తెలియదు అందుకనే ఆడుగో గారికి ఎంఆర్ఓ దగ్గర పెద్ద మనుషుల సమస్యల్లో నాకు అయితలు ఇచ్చి వాళ్ళ దగ్గర పెడితే వాళ్ళ దగ్గర తీసుకున్న డబ్బులు నేను వాళ్ళకి పరిష్కరించి ఇచ్చేయగలుగుతాను వాళ్ళ నుంచి నాకు ప్రాణహాని ఉంది డిపార్ట్మెంటే తల్లిదండ్రులు లేకుండా ఎంతకాలం పెరిగాను వాళ్ళ నుంచి నాకు ప్రాణహాని ఉంది కాబట్టి మీరే కాపాలాడాలని డిపార్ట్మెంట్కి తెలియజేస్తున్నాను